ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి సంగటి నాటుకోడి కూర రెడీ. రాగి సంగటి చేసుకోవడానికి ముందుగా మనం ఒక గ్లాసు రాగి పిండిని తీసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే రాగి పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్న ఒక బాండీ తీసుకుని దాంట్లో మనం తీసుకున్న గ్లాస్తోనే 2 గ్లాసుల వాటర్ని వేసుకుని ఈ రెండో గ్లాసులో వేసుకునేటప్పుడే దీంట్లో కొంచెం వాటర్ ఉంచుకుని దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. బౌల్లోకి తీసుకుని దీంట్లో మనం గ్లాస్లో కొంచెం వాటర్ ఉంచి తీసుకున్నాం కదండి, అదే గ్లాస్లో 2 స్పూన్ల రాగి పిండిని మనం ఏదైతే కొలుచుకున్నామో అదే గ్లాస్లో పిండి తీసుకుని కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లో మనం కొంచెం రాళ్ళ ఉప్పుని తీసుకుందాం. అలాగే దీంట్లో కొంచెం నెయ్యిని కూడా వేసుకుందాం. ఇది మొత్తం కరిగి ఇలాగా మరుగుతున్న వాటర్లోనే ఇలా మనము ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ని, రాగిపిండి వాటర్ని వేసుకుని ఒకసారి బాగా బాయిల్ అయ్యి చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకుందాం. ఇలా మనం రాగి నీళ్లు కలిపిన వాటర్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడిందండి. దీంట్లోనే మనం ముందుగా కొలిచి పెట్టుకున్న గ్లాసుడు రాగి పిండిని కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని లిడ్ పెట్టి కవర్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఒకసారి ఎలా కుక్ అయిందో చూసుకుందాం. ఇది మొత్తం అంతా ఇలా ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కాబట్టి దీన్ని తీసేసి పక్కన పెట్టి కాసేపు చల్లారి పెట్టుకుందాం. ఇలా వేడిగా ఉండగానే దీంట్లోనే కొంచెం మనం నెయ్యి వేసుకుని కలుపుకుందాం అండి.
ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. దీంట్లోనే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అలాగే 2 స్పూన్ల కారం. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం రాగి సంగట్లోకి పులుసు కింద చేసుకుంటున్నాం కాబట్టి దానికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కొంచెం చికెన్ గరం మసాలా ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మనం పక్కన పెట్టుకుని ఈ రాగి సంగటిని కొంచెం అంటే పట్టుకునేంత వేడిగా అయిందండి. దీనికి చేతికి మనం కొంచెం నెయ్యి రాసుకుని దీనిని చిన్న చిన్న ఉండల్లా చేసుకుందాం. ఇలా రౌండ్గా ఇవన్నీ ఈ పిండి అంతా కూడా ముద్దల కింద చేసుకుందాం, రాగి ముద్దల కింద చేసేసుకుందాం. మనం బాగా కలిపేసుకుని పక్కన ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం. ఈలోపు నేను కర్రీ కోసం ఒక 8 నుంచి 9 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. దీనిని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పై బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి కర్రీకి సరిపడగా. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దను కూడా వేసుకుందామండి. దీంట్లోనే ఒక 5 పచ్చిమిరపకాయలని పొడవుగా చీలుకొని వేసుకుందాం. ఇందాక మనం చికెన్లోని పసుపు ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని చెప్పి దీంట్లో నేను కొద్దిగానే పసుపు వేస్తున్నాను. అలాగే మసాలా మగ్గడానికి కొంచెం రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని మసాలా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం మసాలా మగ్గిందండి. దీంట్లోనే కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేసుకుందాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కారం అది కలిపేసి పెట్టుకున్నాం. ఇది చికెన్ కూడా వేసుకుందామండి. దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో మగ్గించుకుందాం. ఒకసారి ఇలా చికెన్ మొత్తం మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని దీనిని చికెన్ మొత్తం ఉడికించుకుందామండి. కర్రీ దగ్గరికి ఉడికిందండి. దీనిని కొంచెం మనం లిక్విడ్గానే ఉంచుకుందాం, ఎందుకంటే రాగి ముద్దలోకి కొంచెం కలుపుకోవడానికి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కర్రీ మొత్తం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. వేడి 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 నాటుకోడి కూర రాగి ముద్ద రెడీ.